ఎట్లున్నది అత్త మనం వండిన కూర?
బాగానే ఉంది.
ఇక్కడ ఇది తలకాయ కూర. ఇది మొత్తం వచ్చేసి వన్ కేజీ ఉందంట. అక్కడనే కాపించుకొని మంచిగా పీసుల్లాగా కొట్టించుకొని వచ్చిండు మా మామయ్య. దాన్ని కొంచెం మనం ఇట్లా హోల్స్ ఉన్న దాంట్లో కడుక్కోవాలి. ఇట్లా కడుక్కున్నట్లయితే చిన్న చిన్న బోన్స్ ఏమన్నా ఉంటే ఆ హోల్స్ నుంచి వెళ్ళిపోతాయి. అలాగే మనకి కాపినప్పుడు కొంచెం డస్ట్ అట్లా ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత ఎన్ని పావుల నూనె పోసుకోవాలి అత్తమ్మ?
నాలుగు నాలుగు
నాలుగు పావుల నూనె పోసుకోవాలి. ఎంత ఉంటుంది అది తలకాయ కూర?
కిలో ఉంటుంది.
కిలోకి నాలుగు పావుల నూనె పోసుకోవాలి. మామయ్య, అత్తమ్మ కూరలు ఎట్లుంటుంది చెప్పు?
సూపర్.
ఎట్లుంటుందో చెప్పు.
సూపర్.
తలకాయ కూర ఇష్టం కదా నీకు? నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేగుతున్నప్పుడే పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత తలకాయ కూర ముక్కలన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకు నీసు కూర వండినప్పుడు అల్లం వెల్లిపాయ లాస్ట్కి ఎందుకు వేసుకోవాలి వేగినాక?
నీసుకు నీసు నూనెలో గోలినాక వేసుకోవాలి.
ఇది ఒక టిప్పు. మనం నాన్ వెజ్ అంతా అందులో ముక్కలన్నీ పోపులో మంచిగా ఆయిల్లో కొంచెం ఉడికినాక ఆ స్మెల్ అంతా పోయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలట, అంతేనా? ఇది కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. ఇక వదిలేసినాక ఉప్పు కారం వేసుకున్నాక ఇగో ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టింది, అది చింతపండు రసం అలా పిసికి పోసుకోవాలి. ఇది తెలంగాణ స్టైలు తలకాయ పులుసా, తలకాయ కూర అంటారు. ఇక ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు కారం కారం ఎంత వేసుకోవాలి?
మూడు చెంచాలు.
ఇగో ఈ స్పూన్తోని, ఇది సెర్లాక్ సెర్లాక్ స్పూన్, ఇది మూడు చెంచాల మూడు స్పూన్లు వేసుకోవాలంట.
చాలా చింతపులుసు పోస్తుంది కాబట్టి చింతపులుసు పోస్తాం కాబట్టి కారం వస్తుంది, ఉండదు అంటాను.
కారం ఉండన్నా? ఆహా. ఇగో ఇంత ఎసరు పోసుకున్నది, ఉప్పు కూడా వేసింది. ఎసరు పోసేటప్పుడు క్లిప్పు మిస్ అయింది. దీంట్లో ఎందుకు ఇంత ఎసరు పోసుకున్నా అంటే తలకాయ కూర అస్సలు ఉడకదు అన్నట్టు. ఈ ఎసరు మొత్తం ఇక్కడికి అవుతుంది, ఇక్కడికి అయ్యేదాకా ఇగో ఇది ఉడకదని కొబ్బరి చిప్పలు వేసింది మా అత్తమ్మ. ఇంత ఎసరు మొత్తం ఇనికి ఉడికి ఉడికి ఇక్కడి వరకు కావాలి అట్లా. అది మొత్తం దగ్గర పడ్డాక లైట్గా చింతపులుసు పిసికి పోసుకోవాలి.
పోయేస్తాను.
ఇక్కడ వరకు ఉన్న ఎసరు అంత ఇగ్గింది. ఇప్పుడు ఇగో చింతపండు రసం పోసుకోవాలి. ఈ మటన్లా వీటిలల్లో నీసు కూరలల్లో ఏంలా చింతపండు పోయాం కదా, ఒక తలకాయ కూరని ఎందుకు చింతపండు పోసుకుంటాం?
అది కాపుతారు కాబట్టి కవర్ వాసన వస్తుంది కాబట్టి ఆ కవర్ వాసన రాకుండా పులుపు చింతపులుపు పోతే కవర్ అవుతుంది.
అదన్నమాట. మనము తలకాయని కాపుతారు కదా, కాపినప్పుడు కొంచెం కాటు వాసన కమర వాసన వస్తుందంట. ఆ నీసు వాసన అయినా కమర వాసన కాల్చిన వాసన అంతా పోయడానికి చింతపులుసు పోస్తే బ్యాలెన్స్ అవుతుందని చింతపులుసు కొంచెం పోస్తారు అన్నట్టు. నీసు కూరలలో దేంట్లో పోయారు, ఒక తలకాయ కూరలు మాత్రమే చింతపండు పులుసు పోస్తారు. అది ఇక మా అత్తమ్మ ఇలా కొత్తిమీర అలికింది. ఇప్పుడు ఆ కూరలకు ఫ్రెష్గా కొత్తిమీర తెంపాలి.
మసాలా
ఇగో మసాలా లాస్ట్కి మసాలా వేసుకొని, అలాగే ఇప్పుడు మన ఇంట్లో వండించుకున్న కొత్తిమీర
పుదీనా కూడా ఉంది, ఆకులాకు ఉంది అన్నీ.
తేనా ఏడున్నది, పుదీనా కూడా ఉందట, తెద్దాం. ఈ కుండీలో పుదీనా వేసుకున్నది. ఎంత నైటు చికెన్ తెచ్చినా ఏముండా వండుకున్నా అప్పటికప్పుడు కొత్తిమీర లేదే పుదీనా లేదా అని బాధపడకుండా తెంపడానికి వస్తుంది. పుదీనా కూడా రెండు మూడు రకాలు ఉంటుంది. ఎర్రగోటు ఉంటుంది, ఒకటి తెల్లది ఉంటుంది.
ఇది ఎర్రది
ఇంకా మన వాళ్ళ ఇంటికాడ ఉన్నది మంచిగా ఉంటుంది అది. ఇంట్లో కొత్తిమీర పుదీనా పెంచుకుంటే ఎంత నైట్ వండమని చికెన్ మటన్ ఏ కూర తెచ్చినా కూడా మంచిగా తెంపేసుకోవచ్చు. ఇంకా దగ్గర కూరలో పడన్నా అయిపోయిందా?
కూరలో వేసుకున్న తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అలాగే మరి పలచగా ఉన్నది కదా, కొంచెం చిక్కబడని రాదు.
అంతే అండి, తెలంగాణ స్పెషల్ తలకాయ కూర రెడీ అయినట్టే.
ఇంకో ఇంకొక టెన్ మినిట్స్ అయితే కూర అయినట్టే. ఇంకా
ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
బావా ఎట్లుంది?
సూపర్ ఉన్నది కానీ కారం
ఎట్లున్నది అత్త మనం వండిన కూర?
బాగానే ఉంది.